ప్రకటించాలి కేంద్రం వెంటనే, ప్రకటించాలి కేంద్రం వెంటనే, ప్రకటించాలి కేంద్రం వెంటనే, ప్రకటించాలి కేంద్రం వెంటనే, ప్రకటించాలి కేంద్రం వెంటనే.
విద్యార్థుల ఐక్యత ప్రకటించాలి ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ వెంటనే.
We want, we want.
ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష. దానికి అనుగుణంగా ఎన్నికల హామీలు నెరవేర్చాలని చెప్పేసి రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేపడుతున్నటువంటి పర్యటన విజయవంతం కావాలి. మోడీ మనసు మారి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, అదేవిధంగా వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించాలని చెప్పేసి కోరుతూ విశాఖలో అత్యంత మహిమ గల సంపత్ వినాయక టెంపుల్కి మోడీ గారి మనస్సును మార్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అభివృద్ధికి ప్రత్యేక హోదా ప్రకటించాలని చెప్పేసి మేము ప్రత్యేక పూజలు ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క ఢిల్లీ పర్యటనలో, రేపు జరగబోయే ఢిల్లీ పర్యటనలో సొంత అజెండాలను పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా, ప్రత్యేక హోదాయే లక్ష్యంగా, వెనుకబడిన ప్రాంతాలకు ఆర్థిక ప్యాకేజే లక్ష్యంగా మీరు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో మాట్లాడి ఈ యొక్క ఆయన మనస్సును మార్చి ప్రత్యేక హోదాకు అనుగుణంగా ప్రకటన చేయించాలని చెప్పేసి కోరుతూ మేము పూజలు కూడా నిర్వహించాం.